Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ నేను చాలా ఈజీ ప్రాసెస్లో carrotfry అయితే చూపిస్తాను. ముందుగా మనం carrotని పీల్ చేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఈ butterfly magic mix chopper jar ఉంటుంది. ఆ చాపర్ జార్లో ఈ పీసెస్ అన్నీ కూడా మనం
అది ఉంది కదా, ఇక్కడ యాడ్ చేసుకుంటూ.
సో చూసారు కదా, మొత్తం ఇట్లా అయిపోయిందనమాట. మీకు లిడ్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా పొడి పొడిగా అయిపోయింది. ఎక్కడ తడి తడిగా అంటుకోవట్లేదు అనమాట. చక్క పొడి పొడిగా ఉంది. ఇదంతా ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇదిగోండి, చక్కగా వచ్చేసింది, చూసారు కదా. ఇప్పుడు మనం carrotfry అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఆల్సో carrot rice కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే carrot ముక్కలు ఎక్కడా పక్కన పెట్టడానికి ఉండదు. సో మిక్సీ జార్ కూడా ఎంతోసేపు పట్టదనమాట. జస్ట్ 1.5-2 minutesలో నేను అరకిలో క్యారెట్స్ అయితే ఇందులో చాప్ చేసేసాను. ఇది మనకి డవ్ నీట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది, చపాతీ పిండి కలుపుకోవడానికి. అది కూడా నేను ఒకరోజు చూపిస్తాను. అండ్ ఇవి ఏదైనా సరే తీసేటప్పుడు ఈ బ్లేడ్ మాత్రం తీసేసి మనం తీయాలి, ఎందుకంటే ఈ బ్లేడ్ చాలా షార్ప్గా ఉంటుందన్నమాట. అదొకటి మాత్రం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మనం నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసేసుకుందాము. ఇందులోకి నేను ఎండుమిర్చి అయితే వేయట్లేదు. carrotfryకి పచ్చిమిర్చి అయితే బాగుంటుంది అనమాట. తాలింపు గింజలు చిటపటమన్నాక పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, ఇప్పుడే పసుపు కూడా ఆయిల్లో వేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, పసుపు వాసన రాకుండా ఉంటుంది కూర కూడా. ఇంకా ఇప్పుడు ఈ carrotని తురుముని ఇందులో వేసేయడమే. మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఎక్కువ మగ్గనవసరం కూడా లేదు, వాటర్ కూడా అవసరం లేదు. మొత్తం అయిపోయాక మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం.
సో ఒక 10 మినిట్స్లోనే మగ్గిపోయిందనమాట. ఎందుకంటే carrot బాగా తురుము అయిపోయింది కదా, ముక్కలు లేకుండా. సో తర్వాత మనము తగినంత సాల్ట్, కారం, ధనియా పౌడర్ వేసుకుంటే చాలు. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఒక్క 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిస్తే మన carrotfry అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో చక్కగా చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఈ carrotfry ఎలా ఉంది అనేది. సో ఇది carrot తురుము ఫ్రై అని అనొచ్చేమో అనిపిస్తుంది నాకు. సో మొత్తం బాగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టి తీసి నేను మీకు చూపిస్తాను. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక్కసారి కలిపేసి మనం రైస్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇది రైస్ అనే కాదు, దోశ, చపాతీ, పరోటా, రోటీలో కూడా బాగుంటుంది. Thanks for watching.